Welcome to series 7. నేను vennela ని. Peanuts తింటే వెయిట్ పెరిగిపోతుందని మీరు అనుకుంటున్నారా? వెయిట్, ఇది విన్నాక మీ ఒపీనియన్ మర్చిపోతారు. న్యూట్రిషనల్ ప్రొఫైల్ గురించి తెలుసుకుందాం. Fats. According to American Peanut Council, peanuts లో ఉన్న ఫ్యాట్ ప్రొఫైల్ చాలా heart friendly. Almost 50% mono unsaturated fat MUFA మంచి కొలెస్ట్రాల్ని పెంచడంలో హెల్ప్ చేస్తాయి. 33% poly unsaturated fat PUFA brain and cell హెల్త్ని సపోర్ట్ చేస్తాయి. And just 14% saturated fat, meaning harmful fats తక్కువగా ఉన్నాయి. పీనట్లో ఆల్ 20 అమైనో యాసిడ్స్ ఉంటాయి, especially rich in arginine, which supports muscle strength and blood flow. According to FAO, peanut protein quality is almost equal to meat and egg protein. In short, peanuts are budget friendly plant based protein. FDA ప్రకారం peanuts are great source of fiber. ఎందుకంటే peanuts లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి. అయితే బ్లడ్ షుగర్ లెవెల్స్ని సడన్గా పెంచవు, స్లో అండ్ స్టడీగా ఎనర్జీని రిలీజ్ చేస్తాయి. That's why American Diabetic Association peanuts ని డయాబెటిక్ సూపర్ ఫుడ్గా క్లాసిఫై చేసింది. Peanuts also rich source of B complex vitamins, vitamin A, D, E, copper, manganese, iron and magnesium. Peanut allergy అంటే మన బాడీ ఇమ్యూన్ సిస్టమ్ peanuts లో ఉన్న proteins, especially ARA H1, H2, H3 ని హార్మ్ఫుల్ అండ్ కన్ఫ్యూజ్ అయ్యి స్ట్రాంగ్ రియాక్షన్ ఇవ్వడం. కొంతమందిలో ఇవి తినగానే ఇచ్చింగ్, స్నీజింగ్, స్టొమక్ పెయిన్ లాగా మైల్డ్ సిమ్టమ్స్ వస్తాయి. కానీ కొన్ని కేసెస్లో సివియర్ అనఫిలాక్సిస్ కూడా జరగవచ్చు. ఎవరికైనా పీనట్ ఎలర్జీ ఉంది అంటే మెడికల్ అటెన్షన్ అనేది ఇంపార్టెంట్. పీనట్ మరియు పీనట్ ప్రోడక్ట్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి అండ్ ఫుడ్ లేబుల్స్ బాగా చూసి తీసుకోవడం బెటర్. చాలా మంది peanuts తింటే వెయిట్ పెరిగిపోతుంది అని అనుకుంటారు, బట్ అది తప్పు. Peanuts లో ప్రోటీన్, ఫైబర్ ఉంటాయి. అవి స్టమక్ని ఫుల్గా ఉంచేసి ఓవర్ ఈటింగ్ని తగ్గిస్తాయి. ఫ్రైడ్ ఆర్ సాల్టెడ్ peanuts ఎక్కువ తింటే మాత్రమే వెయిట్ పెరుగుతుంది. సో మోడరేట్గా roasted or boiled peanuts daily తీసుకుంటే బాడీకి హెల్దీ ఫ్యాట్స్ దొరుకుతాయి, వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటుంది. కంక్లూషన్ ఏంటి అంటే రెగ్యులర్గా peanuts తినడం వల్ల heart diseases, hypertension, diabetes, inflammation, cancer, gall stones, అలాగే ఏజ్తో వచ్చే మెమరీ డిక్లైన్ తగ్గించడం జరుగుతుంది అండ్ వెయిట్ మేనేజ్మెంట్లో ఉపయోగపడుతుంది. డైలీ వీటిని 35 నుంచి 49 గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు, అంటే 2 దోసిళ్ళు. Thank you for watching. Please do like, share and follow. Stay healthy and strong. Bye bye.